శంభో శంకర, నాకు ఆటలన్నా పాటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది.
పెట్ట
ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటరుకు బదులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు బంధులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా, మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది.
అవునండి, ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
ఆ శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని.
హలో,
నా పేరు బొక్కాలంబోదరం ఓ రఫ్ బోలా జాగీల చెప్పెద గిలగిల బిలబిల.
ఏమిటి గోల?
ఓ మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగ.